చిన్నప్పటి నుంచి కొంచెం మూవీస్ అంటే ఎక్కువ చూస్తూ ఉండేవాడిని. సో థియేటర్స్లో చూసినప్పుడు అబ్బా నేను కూడా ఒకప్పుడు స్క్రీన్ మీద చూసుకోవాలరా అని ఒక గోల్ పెట్టుకున్నాను. చిన్న మూవీస్ చూసుకుంటూ హోప్ పెట్టుకున్నా, సరే నేను ఎప్పటికప్పుడు తీస్తాను, ఖచ్చితంగా ఒక సినిమా తీయాలి, నాకు యాక్టింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది, సో జనాల్ని ఎంటర్టైన్ చేయాలనేది నా గోల్. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడిషన్స్ ట్రై చేశా. ఆడిషన్స్ ట్రై చేస్తుంటే ఇక డైరెక్టర్, మా డైరెక్టర్ సార్ రమణ గారి దగ్గర ఒక స్టోరీ ఉందంటే దానికి ఇద్దరు బ్రదర్స్ కావాలి అన్నారు. సో మాకు స్టోరీ చెప్పడం జరిగింది. ఆ స్టోరీ ఓకే, ఇలాంటి స్టోరీ అయితే ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారు. ఇట్లోనే నేను హీరోయిక్గా వెళ్ళకుండా ఒక మంచి క్యారెక్టర్ స్ట్రాంగ్ ఉన్న స్టోరీతో నేను వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి తికమక తాండా చేయటం జరిగింది. ఇందులో నన్ను నేను రేపు రిలీజ్ అవబోతున్న పెద్ద స్క్రీన్ మీద చూసుకుంటూ చూసుకుంటుంటే ఆ హ్యాపీనెస్ని ఎలా ఫీల్ అవుతానో అది I'm eagerly waiting for it.
నుంచి ఇద్దరం అనుకుంటూ ఉండేవాళ్ళం, ఇద్దరం యాక్టర్స్ అవ్వాలి, మంచి యాక్టర్స్ అవ్వాలని, హీరోలు అవ్వాలి, మనం హీరోలు అయిపోవాలి, మనకి ఫ్యాన్స్ అవ్వాలి అనుకోలేదు. మంచి యాక్టర్ అవ్వాలి, మన ఇద్దరు మంచి యాక్టర్స్ అవ్వాలి. ఎవరికి లేని అదృష్టం దేవుడు మన ఇద్దరు ట్విన్స్ కావాలనే అదృష్టం ఇచ్చాడు. సో మనం దీన్ని ఎలాగోలా యూజ్ చేసుకొని, ఇప్పటివరకు లేరు కదా, మనం యూనిక్గా మనం ఎంట్రీ ఇద్దాం, మనల్ని తెలుగు ఆడియన్స్ ఆదరిస్తారు, కొత్త వాళ్ళని ఎవరినైనా కంటెంట్ బాగుంటే వాళ్ళు ఆదరిస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మనల్ని ఆదరిస్తారు అని చెప్పేసి డైరెక్టర్ సార్ వచ్చి తికమక తాండ మూవీ చెప్పినప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాము యాక్చువల్గా ఈ స్టోరీకి. అందరికీ మతిమరుపు ఉంటుంది అని. వెంటనే నాని గారి మూవీ గుర్తొచ్చింది, భలే భలే మగాడు ఇలా ఆయనకు ఒక్కరికి ఉంటేనే మనం అంతా నవ్వుకున్నాం, అలాంటిది ఈ మూవీలో ప్రతి ఒక్క క్యారెక్టర్కి మతిమరుపు ఉంటుందంట. సో చాలా నవ్వించవచ్చు ఆడియన్స్కి, ఆడియన్స్లోకి మన క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోద్ది, మనల్ని యాక్సెప్ట్ చేస్తారు, క్యారెక్టర్ చాలా ఈజీతో ఉంటాయి తీసుకోవడానికి అని చెప్పేసి ఈ క్యారెక్టర్ చూస్ చేసుకోవడం జరిగింది. కంప్లీట్ చేసుకుని కంప్లీట్గా దాని మీద ఉండాలి కాబట్టి ఫస్ట్ స్టడీస్ అనేది ఒకటి కంప్లీట్ చేసేసి కంప్లీట్గా దాని మీదకి వెళ్ళిపోదాం అని చెప్పి స్టడీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మూవీస్ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఫస్ట్ కొత్త ఫేస్లో ఎవరు ఇన్వెస్ట్ చేయట్లేదు. సో అలా అని చెప్పేసి డాడీ వచ్చి okay I will give you chance అని చెప్పేసి మీకు ఒక స్టెప్ వేస్తాను, సో నెక్స్ట్ మీ ప్రాజెక్ట్స్ అన్నీ మీరే ఏమన్నా టాలెంట్ ఉంటే వేరే ప్రొడక్షన్స్ ఏమైనా వస్తే మీరే చేసుకోండి అని చెప్పేసి daddy first production house open చేసి పెట్టడం జరిగింది. ఇది మా కోసం కాదు, మాలాగా ఎంతోమంది అవకాశం కోసం వెయిట్ చేస్తుంటే ఎవరికి వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేయరు, కానీ అలాంటి వాళ్ళందరికీ టీఎస్ఆర్ మూవీ మేకర్స్ ఇన్వెస్ట్ చేస్తుంది, వాళ్ళందరూ టీఎస్ఆర్ మూవీ మేకర్స్ ఉంటుంది.